క్యాన్సర్ అయితే రిపోర్ట్ మార్చలేడా? కిడ్నీలు చెడితే బాగు చేయలేడా? లివర్ చెడితే బాగు చేయలేడా? గుండె తేడా వస్తే బాగు చేయలేడా? పక్షవాతం వచ్చే లేవనెత్తలేడా? కుష్ఠరోగం అయితే స్వస్థపరచలేడా? బ్రెయిన్ ట్యూమర్ అయితే బాగు చేయలేడా? శరీరంలో క్యాన్సర్ గడ్డలు అయితే బాగు చేయలేడా? బోన్ క్యాన్సర్ అయితే బాగు చేయలేడా? ఏదైనా చేయగలడు. సమస్తము సాధ్యమే ఆయనకి, సాధ్యమే. ఇంతమందికి నాస్తికులు కూడా అన్నం పెడుతున్నాడు, నీ కొడుకు ఉద్యోగం ఈడా? పనికి మాలిన నాస్తికుల పిల్లలు కూడా పెళ్లిళ్ళు చేసే దేవుడు నీ కూతురికి పెళ్లి చేయడా? నీ కొడుకు పెళ్లి చేయడా? దేవుడు లేడని నాస్తికులకు పిల్లల్ని ఇచ్చే దేవుడు నీకు పిల్లల్ని ఇవ్వడా? ఎవడు చెప్పాడు? ఎందుకు ఎవడో? అందరికీ సహజంగా ఇచ్చేది బిడ్డల కోసం నువ్వు ప్రార్థన చేసి ప్రార్థన చేసి మొత్తుకునేటట్టు చేశాడంటే అందరికంటే భిన్నమైన సంతానాన్ని ఇవ్వబోతున్నాడని ఎందుకు అనుకోవు నువ్వు? మామూలుగా పుట్టిన పిల్లలు వేరు. గోజాడి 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 ప్రార్థనల మూలంగా కన్న సంతానం మొనగాళ్ళు అయ్యారు తెలుసా మీకు? వాగ్దాన సంతానం అయ్యి గొప్ప వ్యక్తులయ్యారు.
వ్యక్తులయ్యారు.